అండి అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నిన్న మధ్యాహ్నం నుంచి మా డాగ్కి బాగాలేదండి, హార్ట్ స్ట్రోక్ అంట. మనకి పెద్దగా ఐడియా లేదు, బట్ హార్ట్ స్ట్రోక్ వలన బాగాలేకపోయింది. సెలైన్ అవన్నీ ఎక్కించాము, అప్పటికీ కూడా ఇంకా డాక్టర్ గారు యూజ్ లేదన్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఎయిట్ అవర్స్ అన్నారు కాబట్టి కావలి కాసాం రాత్రంతా. ట్వెల్వ్ ఓ క్లాక్ చనిపోయింది. మా అదే కర్రీ బాబు అంటుంటాను కదా, జాక్ నా డాల్ మిషన్ అనమాట, చనిపోయిందండి. సడన్గా ఏమైందో తెలీదు. చక్కగా ఆడింది, ఆడుతూ ఫుడ్ పెట్టే టైం అయింది కదా అని లెవెన్ ఓ క్లాక్కి భోజనం పెడదామని లోపలికి వెళ్ళి భో ఫుడ్ తీసుకొచ్చే లోపల వీళ్ళిద్దరూ మా పొట్టిదున్ని అంటే మా ల్యాబుని, అది చూడండి, అది మా ల్యాబుని వాడు పరుగులు తీసుకొని ఆడుకుంటున్నారనమాట. సడన్గా ఫిట్స్ వచ్చినట్లు పడిపోయాడు. ఎందుకు ఇలా అయ్యాడో అర్థం కావట్లేదు. అలాగా ఉండిపోయాడండి, ఇంకా పడుకొని ఉండిపోయాడు. కళ్ళు తెరవట్లేదు. చాలా వరకు ట్రై చేసాం, ఉలుకు లేదు పలుకు లేదు, ఊపిరి అయితే ఆడుతుంది. ఏమైందో అర్థం కావట్లేదు. మొత్తానికి వెంట వెంటనే కార్లో వేసుకెళ్ళిపోయాము. ఇంకా మా అబ్బాయి నేను తీసుకొని వెళ్ళాము, సెలైన్ ఎక్కించాము. అయినప్పటికీ కూడా లేవలేదండి. కొద్దిసేపటికి కొంచెం ఇంటికి తీసుకొచ్చాక ప్లేస్ మారేలాగా జస్ట్ తలెత్తింది అంతే, మరలా పడుకుడిపోయింది. ఇది ఒంటరి అయిపోయిందండి పాపం, వెతుకుతుంది వాడి కోసం. రాత్రంతా వాడి బాడీ పక్కనే ఉండి ఏడుస్తుంది, అంటే పడుకోలేదు, అది కూడా ఏడుస్తూ ఉంది. తెల్లవారు తీసుకెళ్ళి మేము దాన్ని చేసాం కదా, early hours five o'clock అలా వెళ్ళాము. దీన్ని మాత్రం ఆ టైంలో చూపించకుండా బయట బాత్రూమ్ లోపల పెట్టేసాం అనమాట, ఇంకా అరుస్తూ ఉంటుందని. ఇప్పుడే ఓపెన్ చేశాను. ఆ మేడపైకి ఎప్పుడు తీసుకురాను, ఎందుకంటే మట్టి తినేస్తాయేమోనని. అప్పటికే వెతుకుతుంది చూసారా, ఏంటో వెతికేస్తుంది. అయితే మట్టి తినేస్తుందని తీసుకురాను, ఇప్పుడు ఒంటరి అయిపోయింది కదా, బాధపడుతుంది కదా అని చెప్పి అలాగా పైకి వచ్చాను. అంతేనండి, మనుషులంతో జంతువులు కూడా అంతే. మనకి పెంపుడు జంతువులు అనేసరికి మనం ఎంతో ఆప్యాయంగా మన పిల్లల్లాగా చూసుకుంటాం కదా. వాడైతే నాకు చాలా చేరుకండి, మా ఇంట్లో ఇంకెవ్వరిని నమ్మడు. మా బాబుని కానీ మా హస్బెండ్ గారిని కానీ ఫుడ్ వాళ్ళు పెడితే తినడనమాట. ఇంకా మా బాబుకి కొంచెం అలవాటు పడ్డాడు, కానీ నేను ఒక టూ డేస్ లేకపోతే బెంగ పెట్టుకుంటాడు, అన్నం తినకుండా అలాగే ఉంటాడు అనమాట. మళ్ళీ ఫోన్లో వాయిస్ వినిపిస్తే అప్పుడు నార్మల్గా ఉంటాడు.
అంత చేరిక అనమాట. అమ్మ కూసివాడు. నేను బయట కూర్చున్నా లేదంటే బయట అలాగా తిరుగుతూ ఉన్నా, అంటే గేట్ లోపల అలా తిరుగుతూ ఉన్నా నా వెనక వెనకే ఉంటాడు. రెండు కాళ్ళు పైకి ఎత్తేసి ఇంకా ఒళ్ళోనే తల పెట్టుకొని తల పామని చెప్పేసి మనుషుల్లాగే చిన్నపిల్లల్లాగే అలా ఉంటాడనమాట. చాలా చేరిక. అంతేలేండి. ఏంటంటే యేసుక్రీస్తు వారి మరణాన్ని, ఆ యొక్క హింసల్ని దగ్గర నుండి చూసినటువంటి శిష్యులు మరణం అంటేనే భయం పోయి వాళ్ళు హతసాక్షులుగా కూడా అప్పగించబడ్డారు. ఇంకా కోరును నన్ను అలా కాదు, ఇలా చేయండి, ఇలా చంపండి అని చెబుతూ కూడా మరణించారనమాట హతసాక్షులుగా. అంటే చావు అంటే వాళ్ళకి భయం లేకపోయిందనమాట. మాకు ఇంతకుముందు ఒక ల్యాబ్ ఒకటి, ఒక డా పమేరిని ఒకటి, రెండు చనిపోయాయి. ల్యాబ్ కూడా సేమ్ ఫిట్స్ తనకు వచ్చేసింది, చనిపోయింది. తర్వాత మా స్వీటీ ట్వెల్వ్ ఇయర్స్ ఓల్డ్, అది చనిపోయింది. పాప రైట్ జూనో జూనో అయితే ఫిట్స్ వచ్చి ఒకటైతే ఒకటి ఏజ్ ట్వెల్వ్ ఇయర్స్ అయిపోయింది. మరి ముసలయ్యింది కదా, కొంచెం వన్ డే ఓన్లీ ఒక హాఫ్ డేలోనే వామిటింగ్స్ అయ్యాయి, మోషన్స్ అయ్యాయి, చనిపోయిందండి. ఇంకా ఏజ్ అయిపోయింది, మాతో ట్వెల్వ్ ఇయర్స్ ట్రావెల్ చేసింది. ఏదేమైనప్పటికీ కూడా కొంత ఈ ప్రాణాలు పోతున్నాయి వీటివి అని అనేసరికి మరి ఇంకెందుకో దుఃఖం కూడా రావట్లేదు, కన్నీళ్ళు ఇంకిపోయినట్లు అయిపోయినాయి. ఏదో తెలియని బాధ గుండెల్ని పిండేస్తుంది గుర్తొచ్చినప్పుడు. ఫుడ్ పెట్టేటప్పుడు బాగా ఇదనమాట ఉంటాయి కదా, మరి తప్పదు. కానీ ఏదేమైనప్పటికీ కూడా మనకి దేవుడు చాలా పాఠాలు నేర్పిస్తూ ఉంటాడనమాట. మన దైనందిత జీవితంలో అనేకమైనటువంటి ఈ పోరాటాలు ఇలాంటి వాటన్నిటిని బట్టి మనం స్ట్రాంగ్ అవ్వాలి అన్నటువంటి విషయాన్ని మనం నేర్చుకోవాలి. నేనైతే అలాంటి విషయాలను అభ్యాసం చేస్తాను, అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ జరిగేటప్పుడు అభ్యాసం చేస్తూ ఉంటాను అన్నమాట. ప్రతి విషయంలోనూ కూడా మేలుని, నీతిని, కీడుని కీడు నుంచి నేర్చుకోవాల్సినటువంటి పాఠాల్ని అభ్యాసం చేయడం అలవాటైంది. అలా అలవాటు చేసుకోవడానికి ఇవన్నీ మనకి మన జీవితంలో ఇవి పాఠాలని నేను యాక్సెప్ట్ చేస్తాను ప్రతిదీ కూడా. బాధ ఉంటుంది, బాధ లేకుండా ఏమి ఉండదు. పాపం మా అబ్బాయి కూడా రాత్రంతా మెలకుతూనే ఉన్నాడు వాడు. ఇంకా నేనైతే కొద్దిసేపు అయినా అలాగా కన్ను చారేసాను, కానీ మా అబ్బాయి అయితే పూర్తిగా పడుకోలేదండి. చాలా అలాగే అంటే అలాగే ఉన్నాడు వాడు. అలాగని ఏడవలేదు, కానీ దుఃఖం అనేది లోపల ఉంది. అది ఎలా తెలుస్తుంది? అప్పుడప్పుడు కొంచెం మనం ఏడ్చినప్పుడు కొంతసేపు అయిన తర్వాత ఊరుకుని పోతే ఆ దుఃఖంతో కూలి కూలి కూడినటువంటి మూలుగు వస్తుంది చూస్తారు, ఆ మూలుగులు వస్తూ ఉన్నాయన్నమాట. అప్పుడే అర్థమైంది వీడు బయటికి ఎక్స్పెక్ట్ అంటే బయటికి ఇవ్వటం లేదు, ఆ ఫీలింగ్ని లోపల లోపల పెట్టుకొని బాధపడుతున్నాడు అని అర్థమైందనమాట. ఏదేమైనప్పటికీ వాడు మరి అవుట్ ఆఫ్ ఎక్కడైనా కాలేజ్కి జాయినింగ్కి వెళ్ళిపోతే ఆ తర్వాత ఇలా జరిగింది అని అంటే మాత్రము చాలా బాధపడతాడు కదా. ఎందుకంటే మెయిన్లీ ఇవి తీసుకోవడానికి కారణమే వాడు. ఈ డాగ్స్ అనేవి మా ఇంట్లో పెంచుకోవడానికి కారణమే వాడు. వాడు కావాలి, ఆడుకుంటాను, సింగిల్ కిడ్ కదండి, ఆడుకుంటాను అని అంటే అలా తీసే తీ కొనుక్కొని తీసుకొచ్చి పెంచుకోవడం జరిగింది. ఇంక వాడికి ఇవే కాలక్షేపం అనమాట. వీటితోటే ఇంట్లో ఆడుకుంటాడు, ఇంట్లో పెట్టి ఆడుకుంటాడు, తర్వాత బయట కూర్చొని అలాగ వాటితోనే ఆడుతూ ఉంటాడు అనమాట. వాడికి ఇవే ప్రపంచం, ఇల్లు, ఈ కుక్కలు, వీటితోటే. ఫస్ట్ టైం కుక్కలంటే ఏదోలాగా అనిపిస్తుంది మనకి. పాపా జునో దా రా, ఏం లేదురా. ఏంటో అంటే పిల్లులు తిరుగుతున్నాయండి మేడ మీద, వాటి కోసము తిరిగేస్తుంది, స్మెల్ చూస్తుంది. ఈ ల్యాబ్ డాగ్ అనేది మనకి స్మెల్కే కదా ఎక్కువ, స్మెల్ చూసి వాటిని పసిగడుతుంది కదా, అన్నీ వెతికేస్తుంది అనమాట. చూసారా, కప్పలు పిల్లులు రెండు పైన సంచారం చేస్తూ ఉంటాయి ఈ గార్డెన్లో. ఏదేమైనప్పటికీ కూడా మనకి కలిగినటువంటి బాధలు కానీ, మనకి తగిలినటువంటి దెబ్బలు కానీ, వీటిలో నుండి మనం ఏంటి నేర్చుకోవాలి అన్నటువంటి విషయాన్ని మాత్రం ఎప్పుడు గ గమనించ గమనించాలండి, గ్రహించాలి. అలానే నిందించకూడదు ఎవరిని కూడా. ఈవెన్ కొంతమంది అయితే దేవుడిని నిందిస్తూ ఉంటారు, కొంతమంది అయితే మనుషుల్ని నిందిస్తూ ఉంటారు. నేర్చుకోవాలి మనం, ఇందులో నేర్చుకోవాల్సిన నీతి ఏంటి అన్నటువంటి విషయాన్ని ప్రతి క్షణం కూడా గమనించాలి. అలా గమనించకుండా నిందలు వేసుకుంటే గొడవలు తప్ప ఏమీ ఉండవు. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా ఈ చేతులతో పెంచాను, ఈ చేతులతోటే పూజ చేశాను. మా అబ్బాయి మాత్రం చాలా హెల్ప్ అండి. తెల్లవారి అంటే వేకుజామునే లేచి దాన్ని సిద్ధపరిచి తీసుకొని వెళ్ళి ఇద్దరం వెళ్ళి ఆ గొయ్య తీసి పాతి పెట్టామన్నమాట. ఈ విషయంలో చాలా హెల్ప్ఫుల్గా ఉంటాడు. నాకు అదే అనిపిస్తుంది. ఎందుకంటే మాకు ఇంతకుముందు ల్యాబ్ చనిపోయినప్పుడు మాకు ఇక్కడ తెలీదు, పైగా ఎక్కడ పోడ్చాలి ఏంటో తెలీదు. అప్పట్లోనూ ఫోర్ వీలర్ లేదు, కార్లు తీసుకొని వెళ్ళటానికి దాని బాడీని ఆ బీచ్ దగ్గర తీసుకెళ్ళి పాతి పెడతారని తెలిసింది. అసలు చెప్పుకోవాలంటే దాన్ని ఇంకొకరి చేతికి అప్పచెప్పాము. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చారు, వాళ్ళకి మనకి కాలువలు గట్రా తీస్తారు కదా, వాళ్ళకి వచ్చి వచ్చేసరికి ఇక్కడ దీన్ని ఎక్కడ పాతి పెట్టాలి ఏంటో నాకు తెలియదండి అని అంటే, డబ్బులు ఇస్తే మేమే తీసుకెళ్ళి పాతి పెట్టేస్తామన్నారు. ఆ టైంలో అయితే అమౌంట్ ఇచ్చి దానికి కావాల్సిన పువ్వులని సాల్ట్ అని అవన్నీ ఇచ్చేసాము. తీసుకెళ్ళి వాళ్ళు పాతి పెట్టారు. ఏదేమైనప్పటికీ కూడా మన చేతులతో మనము దాన్ని పరిచేటప్పుడు అదే పాతి పెట్టేటప్పుడు ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. ఎందుకంటే మన చేతులతో పాతి పెట్టేసాం కదా అని. వాళ్ళు తీసుకెళ్ళారు, అక్కడ పారేశారేమో, ఎంత ముద్దుగా పెంచుకున్నాం. మేమైతే ఎప్పుడు కూడా మా డాగ్స్కి ఎప్పుడు కూడా వాటి ఒంటి మీద చేయడం తెలియదండి. ఎందుకంటే మాట ద్వారానే గద్దిస్తూ సరి చేసుకుంటూ ఉంటానన్నమాట. మా ఇంట్లో ఎవరు కొట్టరు, మా హస్బెండ్ గారు కూడా ఈవెన్ ఆయన కూడా చేసుకోరు. ఎప్పుడు కూడా వాటికి ఆ యొక్క పరిస్థితి లేదు. జస్ట్ అలాగా గద్దిస్తామన్నమాట. ఏదైనా చిన్న మిస్టేక్ చేస్తే ఒకసారి గట్టిగా కేకేస్తే ఆగిపోతాయి అన్నమాట, అంతే. అంతేగాని ఎప్పుడు కొట్టేది లేదు. మా పిల్లోడిని ఎలా చూసుకున్నామో వాటిని కూడా అంతే. ఫుడ్ విషయంలో కానీ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వమన్నమాట. అన్నీ తింటాయండి. ఓన్లీ హన్వి అనే కాదు, వెజ్, ఫ్రూట్స్, పచ్చి వెజిటబుల్ కూడా తినేస్తాయి అన్నమాట. అన్నీ అలవాటు చేశాను. చక్కగా ఏం లేకపోయినా సరే పెరుగన్నం పెట్టినా తినేస్తాయి. ఒట్టి అన్నం కలిపేసి ఇచ్చేసినా తినేస్తాయి, మిర్చి ఏదైనా పెట్టేసి. అంత మంచిగా మనం అలవాటు చేసిన దాన్ని బట్టి ఉంటాయి. కాబట్టి మొత్తానికి ఈ చేతులతోటి దాన్ని చేసామండి. ఇంక ఇది ఉంది, దీని ఏజ్ వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇయర్. ఇది ప్రస్తుతానికి దీనికి దీనికి కూడా అన్ని వ్యాక్సిన్స్ వ్యాక్సినేషన్స్ అయిపోయాయి. ఎప్పుడేమొస్తుందో తెలియట్లేదు కదా. వ్యాక్సినేషన్స్ వేసినప్పటికీ కూడా సడన్గా ఇలాంటివి వస్తున్నాయి. వాడికి కూడా వ్యాక్సిన్ వేయించేసాం, ఇయర్లీ వన్స్ వేసినవి పడిపోయాయి. చిన్నప్పుడు వేయాల్సినవి వేసాం. ఇంకా మధ్య మధ్యలోనే హెల్దీ అని చెప్పేసి బ్లడ్ కోసం అని, కాల్షియం కోసం అని చెప్పేసి సిరప్లని అవి అని నాకు చేతులు ఉండబెట్టవు, ఏదో ఒకటి తెస్తూనే ఉంటాను వీటికి. చక్కగా తాగుతూ ఉంటాయి అన్నమాట. వేటికి కొరత అనేది చేయను. మరి ఏదేమైనప్పటికీ కూడా సడన్గా ఇలా జరిగింది, కొంచెం బాధగానే ఉంది. ఎనీవే ఇవన్నీ పాఠాలేలేండి. కొంచెం మరీ స్ట్రాంగ్ అవ్వడానికి దేవుడు సిద్ధపరుస్తున్నాడేమో. ఇలాంటివి కూడా అంటే బయట బాధలే కాదు, ఇలాంటివి కూడా ఉంటాయి. ఇలాంటి మరణాల ద్వారా కూడా అంటే ప్రేమ, అలా ప్రేమించేవి ఎక్కువగా దగ్గరగా ఉండేవి సడన్గా నీ దగ్గర నుంచి దూరం అయిపోతే, తీసేస్తే నువ్వు సిద్ధపాటు కలిగి ఉండాలి కదా అనే విధంగా ఉందన్నమాట నా పరిస్థితి. అది మా స్వీటీ చనిపోయి ఫోర్ మంత్స్ అవుతుంది. లాస్ట్ వీడియోస్లో నేను అప్లోడ్ చేశాను కదా. ఇప్పుడు మా కరుబాబు చనిపోయి ఈరోజు అంటే ఈరోజు వేకుజ అని చనిపోయాడు అనమాట. ఏదేమైనప్పటికీ కూడా ఈ మూగ ప్రాణుల్ని చిన్నప్పుడు చూసినప్పుడు ఎంతో ఆహ్లాదకరంగా పెంచుకోవాలన్న కుతూహలము గట్రా ఉంటుందండి. కానీ ఇలాగా అయ్యేటప్పటికి బాధ అనేది వస్తుంది. బాధపడడం తప్పించి ఇంకేం చేయలేమండి, తీసుకురాలేము కదా. ఎనీవే మీరు మీ పెట్స్ని మీరు పెంచుతున్నట్లయితే జాగ్రత్తగా చూసుకోండి. ఇలాంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు బాధ ఉంటుంది, బాధపడకూడదని నేను చెప్పను, కానీ బాధ ఉంటుంది కానీ లైట్గా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం పేషెంట్లు ఏమైపోతే మనం మనల్ని నమ్ముకున్న మన కుటుంబ సభ్యులు మన క్రింద చేయలేరు అనమాట.
వాళ్ళకి వేరే ఆదరణ అనేది ఉండదు. అన్నీ మనమే కదా ఇంట్లోను. స్త్రీని కుటుంబాన్ని కుటుంబంలో కుటు పరిస్థితుల మధ్య దేవుడు పెట్టాడు అని అంటే అన్ని పనులకి కూడా సహకారిగా ఉండాలి. భర్తకి సహకారంగా ఉండాలి, సహకారిగా ఉండాలి. ఫ్యామిలీని, పిల్లల్ని చక్కగా చూసుకోవాలి. ఇదే కదా మనకు అప్పచెప్పినటువంటి బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించుకుంటూ క్రమమైన పద్ధతిలో ఒక క్రమము కలిగి నడుచుకోవాలనేదే దేవుని యొక్క ఆలోచన. Thank you అండి, మీరు అందరూ వీక్షించారని నేను అనుకుంటున్నాను. Thank you so much. Me me pets పట్ల మీరు నేర్చుకున్నటువంటి పాఠాలు అన్నీ కూడా స్వీట్ మెమరీసే కాబట్టి మీ పెట్స్ పట్ల పెట్స్ పట్ల మీరు కేర్గా ఉండండి. ఏది జరిగినా సరే, ఏది జరిగినా హ్యాపీగా తీసుకోవడానికి, దాంట్లో ఒక పాఠాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. Thank you to all.